Hello manager.
Good morning sir.
Good morning. ఇంటికి వచ్చారేమిటి? నేను ఆఫీస్కి వస్తున్నాగా.
అడ్వాన్స్ ట్యాక్స్ నోటీస్ వచ్చింది సార్.
<laughs> దానికి అంత కంగారు ఎందుకు, వెంటనే కట్టేయండి. Mummy, mummy.
రా బాబు, టిఫిన్ చేద్దాం.
లేదు మమ్మీ, నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాకు టైం అయింది.
అవునరా, అన్నిటికీ టైం అవుతుంది కానీ నీ పెళ్లికి మాత్రం టైం కావటం లేదు. ఎప్పుడు అడిగినా దాటేసుకుని పోతావు.
మమ్మీ, నాకు నచ్చే పిల్ల కోసం, నువ్వు మెచ్చే పిల్ల కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాను. దొరకగానే తీసుకొచ్చి నీ ఎదురుగా పెడతాను, చేసే పెళ్ళి. ఓకే?
మీ పర్సనల్ సెక్రటరీ జాబ్ కోసం ఇంటర్వ్యూకి పిలిపించాం సార్.
ఐసి.
మీరంతా కూర్చోండి, ఒక్కొక్కరిని పిలుస్తాం.
Mister manager.
Yes sir.
ఆ వరుసలో చివరిగా కూర్చున్న అమ్మాయి పేరేమిటి?
Miss Asha sir.
Miss Asha. వెంటనే అమ్మాయి పేర అపాయింట్మెంట్ ఆర్డర్ టైప్ చేయించండి.
Miss Asha, you are appointed.
Oh, what a man, what a taste. Proprietor అంటే అలా ఉండాలి. నేను ఆఫ్టర్ ఆల్ ఒక సెక్రటరీని. నా బట్టల కోసం 5000 రూపీస్ ముందే ఇచ్చారు. నా జీతం ఎంతో తెలుసా? 1500, 1500. Oh, my heart fell for him. అది సరే గాని నువ్వేంటి అలా ఉన్నావు? నా సంతోషం నీకు సంతోషాన్ని కలిగించడం లేదా?
నాకు సంతోషంగానే ఉంది, కానీ ఒకటే బాధ.
బాధ ఎందుకు?
ఏమీ లేదు, ఆ దేవుడు నన్ను నీలాగే ఒక అందమైన అమ్మాయిలాగా పుట్టించుంటే నాకు నీలాగే ఒక మంచి ఉద్యోగం దొరికేది. నాకు నీలాగే 5000 అడ్వాన్స్ ఇచ్చేవారు, నెలకు 1500 జీతం ఇచ్చేవారు. బహుశా ఇంకో 500 ఎక్కువ కూడా ఇచ్చి ఉండేవారు. బెటర్ పర్సనాలిటీ కదా. అంతగా నవ్వుతున్నా నా గుండెల్లో రగులుతున్న అగ్నిపర్వతాలను ఎవరు గమనించగలరు? ఆశాకు ఉద్యోగం వచ్చిందని ఆనందించనా, నాకు రాలేదని బాధపడినా? అసలు మనిషి బ్రతకాలంటే ఉద్యోగమే చేయాలా? మన కళ్ళ ముందు ఎంతోమంది ఎన్నో రకాల పనులు చేసి బ్రతకటం లేదా? కడుపు నింపగల ఏ పనైనా ఉద్యోగం క్రిందే లెక్కన్నారు పెద్దలు. That's called dignity of labour. అందుకే నేను ఒక బార్లో సేల్స్మన్గా చేరాను. ఎంతో ఆనందంగా ఉద్యోగం చేసుకుంటుంది ఆశ. 10 రోజులకు ఒకసారి కూడా ఆశా దర్శనం కరువైంది. ఒకవేళ ఎప్పుడైనా ఎదురుపడ్డా ఆమె నోటి వెంట పదే పదే వినిపించేది మోహన్, మోహన్, అన్మోహన్.
భారత్, ఈ గులాబీ పువ్వు ఎలా ఉంది?
నాకు త్రుంచేసిన గులాబీలు అంటే ఇష్టం ఉండవు ఆశ. అవి కొమ్మకున్నప్పుడే అందంగా ఉంటాయి.
ఛ, నీకు బొత్తిగా టేస్ట్ లేదు. మోహన్ గారి గులాబీ పువ్వు నాకు ప్రజెంట్ చేశారు. భారత్, నువ్వు మోహన్ గారి స్థానంలో ఉంటే ఎంత బాగుండేదో.
ఎంతో బాగుండేది. నువ్వు కంటున్న కల్లా నేను నిజమయ్యావి. ఆఫ్టర్ ఆల్ ఈ పార్కులో కాకుండా మనం మైసూర్ బృందావన్ గార్డెన్స్లో విహరించేవాళ్ళం. విమానం లేకుండానే నువ్వు గాల్లో తెలిపోయేదానివి.
భారత్, మాటలు వినటానికి ఇంత అందంగా ఉన్నాయి, నిజంగా జరిగితే ఇంకెంత ఆనందంగా ఉంటుందో.
అది జన్మలో జరగదన్న సంగతి మర్చిపోకు.
అదే నీకు మోహన్ గారికి ఉన్న తేడా.
మోహన్ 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 10 సార్లు బోరు కొట్టకు. ఇవాళ ఏప్రిల్ 21వ తారీఖు.
అయితే ఏంటంట?
ఫర్ your kind information, ఇవాళ ఏప్రిల్ 21వ తారీఖు.
ఇప్పుడు నువ్వు బోర్ కొడుతున్నావు. టైం చెప్పే ఆపరేటర్ లాగా ఏంటి నీ సోదా?
సుధా, ఆశ, ఇవాళ ఏప్రిల్ 21వ తారీఖు అన్న సంగతి నీకు గుర్తులేదంటే నువ్వు నన్ను కూడా మర్చిపోయి చాలా దూరం పోయినట్టే లెక్క. I'm sorry.
My God, ఇప్పుడు గుర్తొచ్చింది. Bharat, I'm sorry Bharat. Bharat, ఇవాళ ఏప్రిల్ 21, 4 సంవత్సరాల క్రితం మనిద్దరం మొదటిసారిగా కలుసుకున్న రోజు. ప్రతి సంవత్సరం ఎన్ని పనులున్నా అన్ని పనులు మానుకుని మనిద్దరం కలుసుకునే రోజు. ఓ my God!
ఏమైంది?
భారత్, ఇవాళ నాకు ఆఫీస్ ఉంది, వెళ్ళకపోతే మోహన్ గారు కోపడతారు.
వెళ్ళు.
కరెక్ట్గా నేను 4 గంటలకు వచ్చేస్తాను. నువ్వు గోపాల్ కలిసి నా కోసం వెయిట్ చేయండి. అందరం కలిసి డిన్నర్కి వెళ్దాం. Okay sir?
Yes,
4 అయింది.
you are right. నేను టీ తాగే టైం అయింది. నా టైమింగ్స్ నువ్వు చాలా కరెక్ట్గా గుర్తుపెట్టుకుంటావు. Very good.
Oh, thank you sir.
నీకు గుడ్ న్యూస్ చెప్పనా? ఇప్పుడు 5 గంటలకు అమెరికన్ డైరెక్టర్స్ని కలుసుకుంటాం. కాన్ఫరెన్స్ సక్సెస్ అయితే మనం అమెరికా వెళ్తున్నాం. మనం అంటే నువ్వు, నేను.
మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకంతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే. బ్రదర్, ఈవేళ బస్సు లేట్ అయిపోయింది. బస్సు వస్తే నన్ను కాస్త నిద్ర లేపుతావా?
అలాగే.
మర్చిపోకూడదు. మనసు గతి.
ఆశా, ఇంత ముఖ్యమైన కాన్ఫరెన్స్ ఇలా నిమిషాల్లో సక్సెస్ఫుల్గా తేలిపోతుందని నేను అనుకోలేదు. ఇదంతా నువ్వు ఆఫీసులో అడుగుపెట్టిన వేళ విశేషం.
అంతా మీ అదృష్టమేలేండి.
Yes, I know, I'm very lucky.
So మన అమెరికా వాళ్ళ programme confirm కదా?
100%. Get in.
Thank you.
బ్రదరు, బస్సు వచ్చిందా?
నేను వెళ్ళాల్సిన బస్సు వచ్చింది.
మరి నువ్వు వెళ్ళలేదే?
అందులో నాకు ఖాళీ లేదు.
<laughs> Poor fellow.
అబ్బా, నీ మొహం చూడలేకపోతున్నాను. నిన్న 4 గంటలకి రాలేదని 100 సార్లు సారీ చెప్పాను. ఇంకా మాట్లాడబోవడం ఏంటి? భారత్, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకో చెప్పు చూద్దాం.
అది తెలుసుకోవాలంటే ఈ భరత్ నీ మోహన్ రూపం ఎత్తాలి. అయినా ఈ మధ్య ఎందుకో తెలియదు కానీ ఆశ ఆశలన్నీ ఆకాశంలోనే ఎగురుతున్నాయి.
ఆ ఆకాశం అంటే గుర్తుకొచ్చింది. కొద్ది రోజుల్లో నేను నిజంగానే ఆకాశంలో ఎగరబోతున్నాను.
హే, మీ మోహన్ గారు ఏమైనా రెక్కలు తగిలిస్తున్నారా?
అవును, నేను ఆఫీస్లో అడుగుపెట్టిన వేళ విశేషం. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న అమెరికా టూర్ ప్రోగ్రామ్ నిన్నే ఫైనలైజ్ అయింది. అందుకని ఆయనతో పాటు నన్ను అమెరికా తీసుకెళ్తానన్నారు మోహన్ గారు. ఓ my God, time అయిపోయింది. భారత్, నేను వెంటనే వెళ్ళాలి.
ఎక్కడికి? అమెరికానా?
కాదు, పాస్పోర్ట్ ఆఫీస్కి. ఇలా పాస్పోర్ట్ చేతికి రావడం ఏంటి, అలా విమానంలో కాలు పెట్టి జై అని అమెరికా ఎగిరి వెళ్ళిపోతాను.
తన ఆశలు నిజం చేసుకోవడానికి ఆశ మోహన్ వెంట ఆకాశంలోకి ఎగిరి వెళ్ళిపోయింది. ఆశ వెళ్ళిపోవడంతో నా జీవితంలో ఒక అధ్యాయం ముగిసిపోయిందనుకున్నానే కానీ అంతస్తులుగా పెరుగుతున్న ఈ బిల్డింగ్లో మరో అధ్యాయం మొదలవుతుందని ఊహించలేదు. ఎవరిది? అగో, ఏం పిల్ల, వయసు వచ్చింది, ఈ పాటికి పెళ్లి చేస్తే నలుగురు పిల్లలు తల్లిపోయేదానివి, అవకాశం ఉంటే అమ్మమ్మ కూడా అయ్యేదానివి, సూపర్వైజర్ నా మీద పట్టేస్తావు, బుద్ధి లేదు నీకు?
తప్పైపోయింది సూపర్వైజర్ గారు. పైనుంచి దిగుతున్నాను కదా, కిందన్న వాళ్ళు కనపడలేదు.
అమ్మగారు దివి నుంచి భూమికి దిగుతున్న దేవకన్య, నీ కళ్ళు నార్మల్గా లేవు, నెత్తికెక్కినాయి. ఇదిగో నువ్వు నా బట్టలన్నీ మట్టి చేసావు కదా, నేనేం చేయను?
విప్పేయండి, ఉతికేస్తాను.
నలుగురు చూస్తే ఏమనుకుంటారు? ఇదిగో ఈసారి కానీ మట్టి వేసావంటే నేను ఉతకడమే కాదు, ఇస్త్రీ కూడా చేస్తా, ఇస్త్రీ.
కోపడకండి అయ్యా, మనుషులందరూ మట్టిలో నుంచి పుట్టారు కదా, మరి మనం మట్టిలోనే పనిచేస్తున్నాం. కాస్త మట్టి పైన పడితేనే అసహించుకుంటే ఎలా? నాకంటే ఎర్రగా చూడ చక్కగా ఆడపిల్లల కన్నా అందంగా ఉన్నారు కదూ, అందుకే కడుపు మంటిపై మట్టిపోశాను తప్ప.
ఓహో అలాగా, అదైతే తప్పులేదులే. నిన్ను
అబ్దుల్ భయ్యా.
రేయ్, ఉల్లుక పట్టే తప్పించుకు పారిపోదాం అనుకుంటున్నావు బే. నీకు పేగులు తీసి మాకి మెళ్ళో వేసుకుంటాం. అప్పు ఇవ్వలేని వాడివి ఎందుకు తీసుకున్నావు బే? ఇవాళ నువ్వు వడ్డీ కట్టాలా, నేను వెళ్ళాలా? నైతో గర్దన్ కాటుంగా.
అబ్దుల్ భాయ్, ఈ నెలకు నన్ను వదిలేసి వచ్చే నెల అసలు వడ్డీ మొత్తం కట్టేస్తాను.
పోయిన నెల ఇదే అబద్ధం చెప్పావు, మళ్ళీ అబద్ధం చెప్తావు బే. నీదే రక్తం తాగుతా.
భాయ్, నే చెప్పేది అబద్ధం కాదు భాయ్.
అమ్మ చచ్చిపోయింది.
క్యా
ఇంటి నిండా బంధువులు, అంతా ఖర్చే. అందుకే ఇవ్వలేకపోయాను భయ్యా.
అవును అబ్దుల్ భయ్యా, పాపం సుబ్బారావు పిల్లలు కలవాడు, చాలా కష్టాల్లో ఉన్నాడు.
ఈ మాట ముందు చెప్పి ఏడవలేకపోయావు బేవకూఫ్ కా బచ్చా. జా టైరో, అమ్మా దినం ఎప్పుడు చేస్తున్నావు?
వచ్చే శుక్రవారం.
లో అమ్మా దినం బాగా చెయ్యి.
అలాగే భయ్యా.
మాకు ఇంటికి వస్తాం, అమ్మ ప్రసాదం మాకు కొంచెం పెట్టు. దీనికి వడ్డీ అక్కర్లేదు, అస్సలు ఇస్తే బస్. జా.
నమస్కారం భయ్యా, నమస్కారం.
అబ్దుల్ భాయ్, డబ్బు కోసం మనుషుల ప్రాణాలు తీసేవాళ్ళనే చూస్తున్నావు, కానీ నువ్వు డబ్బుతో వడ్డీ వ్యాపారం చేసే మనుషులు కూడా మానవత్వం నిరూపించావు. అభినందిస్తున్నాను.
సూపర్వైజర్ బాబు గారు, మా అబ్దుల్ భయ్యా మంచి వాళ్ళకి మంచివాడు, చెడ్డ వాళ్ళకి చెడ్డవాడు. అప్పు తీసుకొని నిజంగా ఇవ్వలేకపోతే వదిలేస్తాడు. మోసం చేయాలని చూసారో పీకలి కత్తిరించేస్తాడు. సూపర్వైజర్ బాబు గారు, నేను ఇంటికి వెళ్ళాలి. రేషన్ కొట్టుకెళ్ళి రేషన్ కొనుక్కోవాలి. నన్ను వదిలిపెట్టండి బాబు, నేను వెళ్ళి మళ్ళీ వస్తాను.
అలాగే అబ్దుల్ భాయ్, ఆ ముసలతను ఎవరు? తులసికి అతని సంబంధం ఏంటి? అతను చూడగానే గజగజలాడిపోతే ఎందుకు అలా పరిగెత్తింది? కారణం ఏంటి?
ఆడపిల్ల కదా భయ్, అందుకే ఏదో భయం. ఎవరి బ్రతుకులు వాళ్ళవి, ఎవరి భయాలు వాళ్ళవి.